ఆడబిడ్డ ఆడబిడ్డ
ఆడబిడ్డ
ఆడబిడ్డ సరోజన
ఆడబిడ్డ సరోజన సరోజన.
నా బంగారం ఆగుతాను
అదేనమ్మా
నీకు దానికి అన్నం పెట్టుకున్న పెట్టింది నీకు
పెట్టలేదమ్మా.
కదా నగర ఆడితే అన్నం పెట్టవు చెప్పలే.
పెద్ద లంజ పెట్టవు, చిన్న లంజ ఎట్ట పెడితే
అయ్యో ఆడబిడ్డ నువ్వు బాధపడ, నువ్వు నువ్వు నీకు అన్నం లేదన్న కంచె నా రాత పాడు కాను,
నీ రాతకేందే?
ఏడవకు నీ కళ్ళ.
నా రాత మంచిగా.
అయ్యో నీకు దుఃఖం ఆగలే, నువ్వు సాతి కల్లాడిదాని.
పాపగారు ఉన్న లోగిళ్ళ లోపల ఏమనుకున్నది? మరి పదగాద మల్లయ్యకు పాలుపోది పరమన్నమని సర్దిగడతా ఉన్నదమ్మా. పాపగారు ఉండ బట్టికారు ఉండ మరి పాపగారి దుర్గ సుందరి దేవి అవులపేట తెచ్చింది, ఆడబిడ్డకు సర్ది కట్టింది. ఆడబిడ్డ ఇగో ఇది మల్లిగాని కట్టిన, ఇది పాచిపోయింది పాచిపోయింది పుచ్చిపోయింది కట్టిన, ఇగో నీ కింద మంచిగా పాలు పరమన్నం అని పెట్టిన, ఆవుల కాడికి పోయి మల్లిగాని సర్దిచ్చి నువ్వు ఆడ తినరా, మన ఆవులు చూసి నువ్వు ఆడబిడ్డ కదా నా బంగారం రా,
నువ్వే తినపోయినావు, నువ్వే తినపోయినావు సద్ది.
నేను ఒక్క పొద్దు తింటానా? నీ తాడు తెంపని మొందారం తెంప.
అమ్మవారి కన్న తల్లి మరి సర్ది పట్టుకొని పోతే నేను అవల కన్నా అన్నం తింటానని నంద నందన ముకుంద వదన మందగమన నంద నందన ముకుంద వదన ఇందులేశ నందగమన. తండ్రి దిక్కేలేని దీనుల పాలిట దిక్కై నీవే వచ్చితివా. భవహరణ శుభచరణ నాగభరణ గౌరి రమణ. దిక్కేలేని దీనుల పాలిట దిక్కై నీవే అమ్మవారైన గాని లోకాల శంకర్ని ఆది చేసుకుంటా. మరి అటువంటి ఒక్క ఏనాడు పాలకొల్ల సౌలు పోలు మైదానం కాడ ఆవులు గోవులున్నాయట. ఆవుల గోవుల వేటికి నేనెళ్ళిపోతానని కన్న తల్లి కలకల కన్నీరు తీసుకుంటా. అమ్మవారు ఆవుల గోవులు వేడిపోయి మల్లయ్య కొండ మీదనాని అగో ఆ మల్లయ్య బయటికి వచ్చింది. అన్నా మల్లన్న నీకు సద్ది పంపింది, ఇగో ఈ సద్ది నువ్వు వచ్చి వచ్చేదాకా నేను ఆవుల కాడ ఆవులను కాస్తా అని సద్ది తీసి మల్లయ్య చేతి లోపల పెట్టి ఆవులను గోవులను కాపాడుతున్నదో.
ఆగోగానాడు అద్దాల పడవి లోపల ఆవిడ కాసుకుంటూ ఉన్న యొక్క మల్లయ్య మరి ఆడవిల్ల సరళ చూసిన కల్లా ఎంత ముద్దుకున్న ఎంత పడిచేరే పొద్దుల పెరిగేది పున్న వెల్లిల పూసిన తెంగడి వరకు ఆరు వస్తుంది రేఖలు. ఆగో ముప్పై ఆరు రేఖలు పడి చేడు పొద్దు కన్నా వక్కుండే ఆడవిల్లకు వంకలేకపోయినా అని పాపకారి ఉండ కొడుకు. ఆగో ఆడవిల్ల సరోజని దేవి కన్నేదిండు యొక్క సుంకరి మల్లిగాడు
నేను వచ్చినాక
బాయి కాడికి వేయండు. ఆగో బాయి కాడికి వేయడు కాని యొక్క అన్నం ఏనాడు సద్ది తిన్నాడు. సద్ది తిన్నాడు పిల్లగాడు వచ్చిండు. ఓ బిడ్డ సరోజన దేవి, అవ్వా నీ అన్నం తినచ్చు, నువ్వు కూడా పోయి అన్నం తింటురా పో.
అగో గానాడి కన్న తల్లి ఏనాడైనా గాని అన్నవు తిని రమ్మన్న ఓరి బాయి వేడిపోయి బాయి కాడ కన్న తల్లి సద్ది మూట ఇప్పటల్ల కల్లా ఆ సద్ది మూట లోపల పాపకారి ముండలు బట్టికారి ముండలు అగో అటువంటి ఒక్క పేడ ముళ్ళగట్టిండు. ఆవుల పేడ గోవుల పేడ ముళ్ళగట్టి సద్ది కట్టిండు. ఆ సద్ది చూసేటల్ల కల్లా అయ్యో భగవంత నారాయణ, నా వదినలు నాకు అన్నం పెడతారు అనుకుంటే నాకు పెండను సద్ది కట్టిందా అని అవ్వా. ఇయ్యా బాయి కాడ కన్న తల్లి ఓ దేవుడా,
బాయి కాడ కన్న తల్లి ఓ దేవుడా,
బాయి కాడ కన్న తల్లి ఓ దేవుడా, ఇయ్యా ఏమి రోరి దేవుడా నా ఓ దేవుడా,
కన్న తల్లి ఓ దేవుడా,
ఏమి రోర దేవుడా రా ఓ దేవుడా,
ఇయ్యా ఎక్కడ నీ ఉన్న ఊరా ఓ దేవుడా, నాది ఏమి రాత రాతి వీరా భగవంతుడా, నాది రాత వీరమన్నువయ్యా భగవంతుడు,
ఎక్కడ నీ ఉన్న ఊరా ఓ దేవుడా, ఏమి రాత రాతి వీరా భగవంతుడా, ఈ రాత వీరా మల్లయ్యా భగవంతుడా,
తల్లి రావు కన్న తల్లి మాయలా,
ఈ తల్లి రాధ కన్న తల్లి
తల్లి ఓ మాయిలా,
తండ్రి రావు కన్న తండ్రి వద్దరాజా,
ఈ తండ్రి రావు నా తండ్రి ఓ నాయనా,
ఎక్కడ మీరున్నారు రా ఓ నాయనా, నన్ను ఎందుకోరకన్నవే నా తల్లిరా,
ఇయ్య ఎక్కడ మీరున్నారయ్యా ఓ నాయనా, నన్ను ఎందుకొరకన్నవమ్మా ఓ నాయనా,
పుట్టినప్పుడు నన్ను కాదే ఓ మాయలో, నాకు ఇసుక బొంద పెడితే కాదే నా తల్లిరా, నాకు ఈ బాధలుండపోవు నా తల్లిరా.
పుట్టినప్పుడు నన్ను కాదే నా బాయిలా, నాకు జీవంద పెడితే కాదే ఓ బాయిలా, నాకు ఈ బాధలుండబోవు నా తల్లిరా.
అందుకే అంటారవ్వా, అయ్యవ్వ లేని పిల్లలు బాగా మీరి బతులంటారు, తల్లిదండ్రులు లేని పిల్లలు తంగెల్ల బాలంటారు, తలమాత కొప్పు పెద్దది తల్లి లేని పిల్లలు దయ్యాల పాలంటారవ్వా. ఇయ్యా నాకు తల్లి లేకబాయే ఓ దేవుడు,
నాకు తండ్రి లేకపాయే ఓ దేవుడా.
నాకు తండ్రి లేకబాయే ఓ దేవుడా,
నాకు తండ్రి లేకపాయా ఓ దేవుడా,
నాది రాతని మీద మన్ను అయ్యా ఓ దేవుడు.
నా రాత మీద మండు అయ్యా ఓ దేవుడా,
వాళ్ళు మన్నంత పూల పూయ వాళ్ళు ఎత్తే
మన్నంత పూల పూజ వాళ్ళు ఏంటే
రాళ్ళ పూయ వేసినా నా ఓ దేవుడు.
నేను రాళ్ళ పూజ చేసినారా ఓ దేవుడా,
నా ఏమి రాతలు రా భగవంతుడా.
అయ్యా నా ఏమి రాతలురా భగవంతుడా.
అమ్మవారి కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. ఈ పెన్న పాడగానని పెన్న పక్కకు వారేసింది. బాయి కారిపోయింది. బాయి లోపల సారేసి ఐదు దోషిళ్ళ నీళ్లు తాగింది కన్న తల్లి. ఇయ్యా మల్లయ్య వేడి కాట ఓ దేవుడు,
మల్లయ్య వేదికాట ఓ దేవుడా,
అమ్మవారు వత్తరమ్మ నారాయణ.
ఈ అమ్మవారు వస్తనమ్మ నారాయణ.
ఆగో కానాడు ఆడవిల్ల సరోజని దేవి కలకల కలకల కంటదలు పెట్టుకుంటా ఏడు పొద్దుల ఏడు పాపల కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదయ్యా.
ఆ ఆ
ఆగో సద్ది తిందామని బావి కాడికి పోతే పాపకారి వదలడు. ఏనాడు పెండ పుల్ల కట్టి ఏనాడు వేసిండ్రో ఆ పెండ పాడుగాని పక్కకు వారేసింది.
ఆ ఆ
ఆగో ఆడవిల్ల మళ్ళా ఆవిడ కాడికొచ్చింది సరోజన దేవి. సరోజన దేవి ఏనాడు దేవి యొక్క ఆవుల కాడికి వచ్చిన కల్లా ఆవుల కాచేటి గొల్ల మల్లయ్యా. ఆగో సరోజన దేవిని కళ్ళు చూస్తున్నాడు అయ్యే. బుజ్జి,
అన్నయ్యా, నా పేరు సరోజన దేవి.
నీ పేరేం పేరు? అయితే నా పేరు మల్లయ్య అంటుంది.
ఇప్పుడు అడిగిన ఆదిరా నేను.
అడగకుండా చెప్పాలి పిచ్చిగాడి, నీకేమెక్కడ అయితే కానీ నన్ను చూస్తే నీకు గిల్లెవని అనిపిస్తుంది.
అదే కూడా
అయ్యో నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది, నా తోడ పుట్టిన అన్నోళ్ళు ఉన్నావు, నేను
ఏ తీసే తీసే ఇది అది
తీసే తీసే తీసే
అది డిలీట్ అది డిలీట్ చేయాలి.
అట్లా కాదు కానీ ఏ
నీకు చెల్లోలు ఉన్నాను.
అది కూడా తీసే.
నా అది కూడా తీసేయి, అది డిలీట్ చేయి. కాదు కానీ ఓ బావను,
ఓ వాడు కావాలి,
శివ శివ
ఓ తాతను,
వాడు పడతాడు.
ఆ బాడు కావాలన్నా మంచిదే.
అన్నయ్య అలాంటి మాటలు మాట్లాడబోకన్నయ్యా.
గంట ఆపితే ఏమొస్తుంది?
ఓ పిల్ల నిన్ను కూడా పోతే ఎంత ముద్దుకున్న ఎంత లాగి ఉండవే. చిన్నప్పటి నుంచి నన్ను మీ వదిలుడు పాపకారు వదిలుడు నన్ను గొడ్ల కన్నే ఉంచిండ్రు, ఆవుల కన్నే ఉంచిండ్రు. నాకు పెళ్ళం లేదు, నీకు మొగం లేదు.
వారెవ్వా, దాని దానికి దానికి రీతి లేదు, నీకు రివాయి లేదు.
ఓ పిల్ల, కవి కళాన్ని మర్చినా, కవి కళాన్ని మర్చినా, కోహిల గానాన్ని మర్చినా, నువ్వు నన్ను మర్చినా, నేను నిన్ను మరవలే ప్రియా.
వాహ్వా వాహ్వా వాహ్వా.
I love you,
అమ్మ మన ఆటోలో పొజిషన్ అదేనా?
ఏ ఏ ఏ కాదురా, I love you కాదురా.
I love you.
ఆ పువ్వు ఇద్ద నేను చెప్తుంటే
కష్టపడి నేను తెచ్చుకుంటే నీకు ఇస్తారా?
అది ఏ పువ్వు అంత పొరకలు పొరకలు ఉన్నది.
ఇవి పాలసంద్ర పూలు, పిచ్చి పూలు.
ఏడ తెచ్చినావు?
అప్పుడు దొరికినప్పుడు చిరకట్ట పట్టుకొస్తా.
ఎవడన్నా ప్రేమకు గులాబీ పూలు ఇవ్వాలి,
గులాబీ పూలు అయితే ప్రేమలు గుడ్డి అయితే రా, ప్రేమ చచ్చిపోతుంది, మాడిపోతుంది.
చామంతి పూలు ఇవ్వరు, మల్లె పూలు, ఈ పూలు ఇస్తే
ఈ పిచ్చి పూలు ఇచ్చినామనుకో, ఈ పాలసంద్రం చెట్టు పది సంవత్సరాల కాలం పోని ఎక్కడ వారేసినా అక్కడే పచ్చబడతాయి.
అవును,
ఈ పువ్వులు ఇచ్చిన అనుకో, మా ప్రేమ కూడా పిచ్చి పిచ్చి ఉంటుంది.
ఓ సొల్లు పడుకుంటున్నావు.
దప్పన మర్చిపోయి నోట్లు పెట్టుకున్నావు, పీడా తగిలి సత్తవు దానికి.
అంటే అంటావా, పూలతో నాకే పని, పూలతో నాకే పని అని సుంకరి వల్లయ్యా
అవు.
ఏయ్!
కళ్యాణ ఎట్ల కింద వీరడాగ పోనా బాలచంద్రమ్మ, వీరడాగ పోనా బాలచంద్రమ్మ.